Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. చైనాలో మోదీ హత్య కుట్ర, కారులో తీసుకెళ్లి కాపాడిన పుతిన్. ఢాకాలో అమెరికా అధికారి రహస్య మరణం వెల్లడించిన సంచలన రహస్యం. మోడీ హత్యకు కుట్ర పన్నారంట. అది ఎవరు పన్నారో ఏంటో ఆ విషయాలు, పూర్తి విషయాలు తెలుసుకుందాం. పుతిన్ ఎలా కాపాడాడో మోడీని పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ విషయంలోకి వెళ్తే ఈ వీడియో మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. గత నెల చైనాలో జరిగిన షాంఘై సహకార సంస్థ సమావేశంలో పాల్గొన్న ప్రధాన మంత్రి నరేంద్ర మోడీని హత్య చేయడానికి కుట్ర పన్నారన్న సంచలన సమాచారం ఇప్పుడు బహిర్గతమైంది. అమెరికా గూఢచార సంస్థ సిఐఏపై ఇటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ విషయంపై అనేక మీడియా సంస్థలు కథనాలు ప్రచురిస్తున్నాయి. రష్యా నుంచి చమురు కొనుగోలు చేయొద్దని అమెరికా భారత్పై ఒత్తిడి తీసుకురావడం, అలాగే భారతీయ వ్యవసాయ, పాల మార్కెట్ను తమకు తెరిచి ఉంచాలనే డిమాండ్కు భారతదేశం ఇప్పటివరకు తలొగ్గకపోవడం వంటి కారణాల వల్ల ఇటీవల భారత్ అమెరికా సంబంధాలలో కొంత ఇబ్బందికర వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో ఇలాంటి నివేదికలు ప్రచురితం కావడం అనేక ఊహాగానాలు, చర్చలకు దారితీసింది. అమెరికా సుంకాల బెదిరింపుల తర్వాత భారత్ చైనా సంబంధాల్లో గణనీయమైన పెరుగుదల కనిపించింది. అంతేకాక రష్యా, భారత్, చైనాలు ఏకమవడానికి సహించలేని ఒక దేశం మోదీ హత్యకు కుట్ర చేసిందని ఈ నివేదికల ఆధారంగా విశ్లేషిస్తున్నారు. ఈ సమాచారం అంతా బయటపడడానికి కారణం ఢాకాలో నియమించబడిన అమెరికా ప్రత్యేక బలగాల అధికారి టెరెన్స్ అర్విలే జాక్సన్ ఆగస్టు 30న శవమై కనిపించడమే. మయన్మార్లోని అరాకన్ ఆర్మీకి బంగ్లాదేశ్ సహాయం చేయడానికి ఇతడిని నియమించినట్లు నటిస్తూ అమెరికా ఈ వ్యక్తిని చురుకుగా ఉంచింది. ఈ రహస్య మరణం సిఐఏ యొక్క ప్రమేయాన్ని, అలాగే చైనాలో మోదీ హత్య కుట్ర ప్రణాళికను వెలుగులోకి తీసుకొస్తుంది. సిఐఏపై వచ్చిన ఈ ఆరోపణలు మరో తాష్కెంట్ ఘటనలా మార్చే ప్రయత్నంగా విస్తృతంగా విశ్లేషిస్తున్నారు. చైనా గడ్డపై భారత ప్రధానిని హత్య చేస్తే చైనా భారత్లను శాశ్వతంగా దూరం చేయొచ్చని, భారతదేశంలో ప్రస్తుతం దృఢమైన ప్రభుత్వాన్ని తొలగించి అరాచకత్వం సృష్టించి తమ మాట వినే ప్రభుత్వాన్ని స్థాపించవచ్చనేది ఈ పథకం వెనుక ఉన్న లెక్క. అయితే రష్యా, భారత్ కలిసి ఈ లెక్కలను తలకిందులు చేశాయని చెబుతున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ హత్య చేయడానికి వచ్చిన ఏజెంట్ అత్యంత రహస్యంగా బంగ్లాదేశ్లోని ఒక హోటల్లో మరణించాడు. దీని ద్వారా సిఐఏ లెక్కలను భారతదేశ రా పూర్తిగా తలకిందులు చేసింది. దీనికి మద్దతుగా చైనాలో మరి జరిగిన కొన్ని సంఘటనలు సరిపోలుతున్నాయి. ఈ పుతిన్ ప్రధాని బస చేసిన హోటల్కు రష్యా అధ్యక్షుడు పుతిన్ ఆకస్మికంగా రావడం, ఎవరి కోసం ఎప్పుడూ వేచి ఉండని పుతిన్ మోదీ కోసం వేచి ఉండి వారిని తన కారులోనే శిఖరాగ్ర సమావేశం జరుగుతున్న స్థలానికి కలిపి తీసుకెళ్లడం, ఇవన్నీ హత్య కుట్రను విఫలం చేసిన ప్రతివ్యూహంలో భాగమని విశ్లేషిస్తున్నారు. ఇది మాత్రమే కాక ప్రధాని మోడీ ధృవీకరించిన మరో ప్రకటనపై ఊహాగానాలకు మరింత బలాన్ని ఇస్తుంది. సెప్టెంబర్ 2న చైనాలోని టియాంజిన్ నుండి తిరిగి వచ్చిన మరుసటి రోజు ప్రధాని మోదీ ఢిల్లీలో జరిగిన సెమీకాన్ సదస్సును ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆయన తన ప్రసంగంలో ఒక పజిల్లా మాట్లాడారు. చాలామంది మీడియా నిపుణులు మరియు నిపుణులు ప్రధాని ప్రకటన యొక్క నిజమైన అర్థాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారు. నేను చైనాకి వెళ్ళినందుకు మీరు చప్పట్లు కొడుతున్నారా, లేక నేను తిరిగి వచ్చినందుకు మీరు చప్పట్లు కొడుతున్నారా అని ప్రధాని మోడీ గూఢార్థంలో అడిగారు. విశ్లేషకుల ప్రకారం ప్రధాని మోదీ యొక్క ఈ నిగూఢమైన ప్రకటన ఒక గంభీరమైన సందేశం. ఇది ప్రధాని ఎదుర్కొంటున్న ప్రాణహాని బెదిరింపుల గురించి సందేశాలను కలిగి ఉందని చెబుతున్నారు. ఇది విషయం. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే Madhava Ambati YouTube channel subscribe చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మోదీ హత్య కుట్రకు సంబంధించి విశ్లేషణ ఈ విధంగా ఉంది. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇక మన వీడియోని లైక్ చేయండి. Thank you very much.